రామాయంపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. సీనియర్ నాయకులు పార్టీని వీడుతున్నట్లు వెల్లడించారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గజవాడ నాగరాజు, మాజీ market committee chairman Saraf Yadagiri, senior నాయకులు చింతల యాదగిరి పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. మీడియా సమావేశాన్ని నిర్వహించారు. గత బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో మున్సిపల్ అభివృద్ధికి నిధులు రాకపోవడంతో అభివృద్ధి కుంటుపడిందని, అభివృద్ధి లేక రామాయంపేట తీవ్రంగా నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసమే తాము పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హామీ మేరకు త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. రామాయంపేట మున్సిపల్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు.
మీరు ఇంకో కౌన్సిలర్ ఉన్నారు.
అన్నా మాతోటి త్వరలో కాంగ్రెస్ పార్టీలో మేము చేరుతున్నాం.
అది రాసుకోవచ్చు ఇప్పుడే చేరుతున్నా రాసుకోవచ్చు.
అయితే రాసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాం త్వరలో. మరి ఎమ్మెల్యే గారితో, హనుమంతన్నతోటి, జిల్లా ప్రెసిడెంట్ ఆంజనేయులు గారితో ఇంతకుముందే మాట్లాడిన ఫోన్లో వాళ్ళు డేట్ ఇస్తామన్నారు. ఆ డేట్లో మా అనుచర వర్గంతో కానీ, మాకు గతంలో దాదాపు ముప్పై నలభై సంవత్సరాలతోటి మా వెంట ఉన్న కార్యకర్తలతో అంతా చర్చించి తప్పకుండా భారీ ఎత్తున చేరికలు ఉంటాయి. అవసరమైతే నేను గతంలో జడ్పీటీసీగా మరియు నేను రామాయంపేట మార్కెట్ కమిటీ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీ నన్ను రెండు వేల ఇరవై ఒకటిలో నామినేట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో మరియు నా పదవీ కాలం పూర్తయిన తర్వాత గడిచిన శాసనసభ ఎన్నికల్లో ఈ పార్టీ అభ్యర్థికి నేను గెలుపు కూడా కృషి చేయడం జరిగింది. మరియు రామాయంపేట గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగలేని ఉద్దేశంతో ప్రజలు మరి గెలుపుకు మరి వ్యతిరేకత వ్యక్తపరిచిండ్రు. దానికి నేను బాగా చింతిస్తున్నా. మరి ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో మేమంతా రాజకీయాలు దాదాపు నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అయినా కూడా ఈ ప్రాంత అభివృద్ధి ఈ నిర్లక్ష్యం గురైంది. మరియు నాకు హనుమంతరావు గారితో దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి సాన్నిహిత్యం ఉంది. మా కుటుంబ సభ్యుడు. నేను రాబోయే రోజుల్లో ఆయనకు నేను వ్యతిరేకంగా పనిచేయదలుచుకోలేదు కాబట్టి తప్పకుండా ఆయన పిలుపు మేరకు నేను మరి ఈ రామాయంపేటను అభివృద్ధి చేద్దాం. తప్పకుండా డివిజన్ కూడా మరి కంప్లీట్ కాలేదు, ఓన్లీ ఓన్లీ గజెటే ఇచ్చిండ్రు, నోటిఫికేషన్ ఇచ్చిన గజెట్ కంప్లీట్ కాలేదు కూడా అన్నగారితో మాట్లాడితే డెఫినెట్ రెవెన్యూ మినిస్టర్ దగ్గరికి వెళ్దాం, మాట్లాడదాం అని చెప్పడం జరిగింది. తప్పకుండా ఆయనతోటి మేము ఇరవై సంవత్సరాలు కలిసి పనిచేసినాం కాబట్టి మరి అభివృద్ధిలో కూడా ఆయన శక్తివంచన లేకుండా పనిచేస్తాడనే నమ్మకంతో నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి మరి రాజీనామా చేశాను. మరి అదేవిధంగా మరి నేను ఆయన స్టార్టింగ్కే పోవాలి ఉండే, మరి నా ఉద్దే నా యొక్క పూర్తి నమ్మకంతో మన మున్సిపాల్లో బీఫామ్స్ మరి బీఆర్ఎస్ పార్టీ నాకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను మరి చైర్మన్ గారి పదవి కాలం అయ్యేంత వరకు కూడా నేను వాళ్ళకు ఇబ్బంది కలగకుండా నేను ఈ పార్టీలో ఉన్నా. యాక్చువల్లీ కూడా నేను అన్నగారికి టికెట్ దొరకంగానే పోవాలి, కానీ అది కాకుండా నేను వారి పదవి కాలం అయ్యేంత వరకు ఉండి పదవి కాలం అయిన నెక్స్ట్ డేనే అన్నగారు నాకు పిలుపు ఇచ్చారు. మేము పర్సనల్గా కలవడం జరిగింది. మరి టౌన్ అధ్యక్షుడిని కూడా కొన్ని బిల్స్ విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి పార్టీ కూడా వాళ్ళకు ఆయనకు నమ్మకంగా పని చేపించి మరి ఇబ్బందులకు గురి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మేము ఆయన కూడా మేలు జరుగుతాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తాం. అదే ఇక్కడ కూడా చాలా సీనియర్ నాయకులు ఉన్నారు చాలామంది, సుప్రభాతరావు కానీ, రమేష్ రెడ్డి కానీ, రామచంద్ర గౌడ్ కానీ, ఇతర కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని పోతాను నేను. మరి ముఖ్యంగా నేను ఏదో మున్సిపల్ కానీ నేను కానీ నా కుమారుడు కానీ పోటీ చేసే ప్రసక్తి లేదు. మా కుమారునికి ఆల్రెడీ అడ్వకేట్గా ఉంటాడు. ఏప్రిల్లో ఆయన లా కంప్లీట్ అయింది. ఇప్పుడు అడ్వకేట్గా మెదక్లా ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిపోయింది. తప్పకుండా రాజకీయాలలో నేను కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థుల గెలుపుకు, ఈ ప్రాంత అభివృద్ధికి మరి హనుమంతరావు నాయకత్వంలో పనిచేస్తానని ఈ సందర్భంగా.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షునిగా ఐదు ఐదు సంవత్సరాలు బాధ్యత తీసుకొని మరియు రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ ఎలక్షన్లో నా మీద నమ్మి బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యుల పద్మక్క గారు నాకు బీఫామ్ ఇచ్చి ప్రజల ఆదరణతో నేను గెలిచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ప్రజాసేవ చేసి వాళ్ళ అడుగుజాడల్లో ఉండి క్రమశిక్షణ నేను నా బాధ్యతలు పూర్తి చేసుకున్నా. దీనికి వారిని నేను నా వ్యక్తిగతంగా కానీ నాకు నాకున్న గౌరవానికి కానీ ఏమి కొదవ లేకుండా నన్ను చూసుకుర్రు. కానీ ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో ఉన్న యొక్క అభివృద్ధి కోసం మరియు నా వ్యక్తిగతంగా నేను అప్పుడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వెజ్ నాన్ వెజ్, వైకుంఠధామము, కొన్ని సీసీ రోడ్స్, డ్రైన్స్ చేసినాం. దానికి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకే నేను పిఏఓలో టోకెన్ అయి ఉన్నది. అట్లా కూడా అప్పుడు నాకు బిల్స్ రాక నా వ్యక్తిగతంగా నేను బాగా ఇబ్బందులకు గురైనా దాన్ని కూడా మా యొక్క అప్పటి మేడం మాట మీద ఉండి నేను బాధ్యత తీసుకొని ఓపిక ఉండి వస్తాయి అనే ఆలోచనతో కూడా ఉన్నా. నాకు ఒక party BF B form time అయిపోయినాక నేను రామాయంపేట పట్టణ ప్రజల బాధలు వారి యొక్క అవసరాలను బట్టి ప్రజల కోసము మరియు ఏదైతే అభివృద్ధి పనులు చేయాలన్నాయో చేయాల్సిన అసంపూర్తిగా ఉన్నాయి, ఆ అసంపూర్తిగా ఉన్న పనులు మరియు రోడ్స్, డ్రైన్స్ బాగా ఇబ్బంది ఉంది టౌన్కు డివైడర్స్ కోసం. ఇది గౌరవనీయులు మన పెద్దలు సరాఫ్ యాదన్న ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు రామాయంపేటకు ఇసుంటి నిధులు ప్రత్యేకంగా మంజూరు చేసి కాన్స్టిట్యున్సీలో ప్రత్యేక అభివృద్ధి మాట ఇవ్వాలని చెప్పి అన్న సమక్షంలో జరిగింది. దానికి నాకు ఇంటిమేషన్ చేస్తే, అన్న నువ్వు నాకు రాజకీయ గురువు, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉండి నీ సమక్షంలో పనిచేస్తా అని చెప్పి నేను మాట అన్నకు ఇవ్వడం జరిగింది. దీనికి ఆయన సహకరించి మన గౌరవనీయులు పెద్దలు మన మైనంపల్లి హనుమంతరావు గారు మరియు మన ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ రావు గారితో మాట్లాడి ఈ నిర్ణయానికి తీసుకొని ఈరోజు రామాయంపేట పార్టీ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షునికి రాజీనామాగా నేను ప్రెస్ మీట్గా ప్రెస్ మిత్రులకు మరియు ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు కోరడం జరిగింది. దీనికి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులకు నేను వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే నాకు నమ్మి పదవి ఇచ్చిన దానికి నేను పూర్తిగా నేను వాళ్ళ క్రమశిక్షణ వాళ్ళ అడుగుగా నడిచిన ఈ ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో మన పెద్దలు మైనంపల్లి హనుమంతన్న మరియు రోహిత్ రోహిత్ రావు డాక్టర్ రోహిత్ రావు ఎమ్మెల్యే సమక్షంలో చేరుడికి దానిలో కూడా వాళ్లకు ఏదైతే ఇంత ముందుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్ నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరితోటి వాళ్ళ అడుగుజాడలతోటి వాళ్ళతో కలిసి వాళ్ళ సమక్షంలో రామాయంపేట పట్టణాభివృద్ధికి సహకరించేటట్టు నాకు నాకు తెలిసిన సాయం చేస్తూ ప్రజలకు న్యాయం జరిగేటట్టు పనిచేస్తా అని చెప్పి వారు కూడా నన్ను క్షమించి వాళ్ళకు వాళ్ళతోటి మాకు ఒక సూచన ప్రాయంగా అందరం కలిసి కంపల్సరీ రామాయంపేటను అభివృద్ధి చెందితే మన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడానికి మాకు ఆ ఎమ్మెల్యే గారు మరియు మైనంపల్లి హనుమంతరావు గారు ఈ టైం ఇచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.